ఓకేనా?
అమ్మమ్మ
తీయాలా?
నేను కాదు.
ఎలా ఉంది?
నమస్తే.
నమస్తే. ఎక్కడ?
అది చూస్తేనే భయం అవుతుంది. ఆడ డబ్బా ఎంత ఉంది?
ఈడ బయటనా?
ఆ డబ్బా లేవాడ నాబామే.
నాగమామేనా? నువ్వు చూసినావా?
అది నా వెనక చీరలు వేసుకొని కూర్చున్నా, వెనక సప్లై చేస్తుంది. నేను డబ్బా అనుకున్నా. తిరిగి ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నా. డ్యూటీకి ఈరోజు వచ్చిన నేను. ఈయన సప్లై అవుతుంది, నేను డబ్బా చూస్తే పాము ఉంది ఇంకా.
నీ వెనకిల్లే. ఓ డబ్బా రెడీగా పెట్టిండు. Thanks Kumar.
అయితే ఉరికొచ్చి
ఇదేంది కవర్ లాగా ఉంది డబ్బా?
వచ్చింది, ఈడ కప్పను కొట్టింది. ఇది ఈ కప్పను,
కప్ప ఉంది.
ఇది ఇది ఈ కప్పను కొట్టింది.
ఓకే. కానీ కా చచ్చిపోయింది కదా పాపం కప్ప.
చచ్చిపోలే,
పోయినట్టే ఉంది. పోయిందా?
ఊకో ముట్టుకుంటావు నువ్వు.
నాగం ఎటు పడ్డా కప్ప బతుకుతుంది.
ఆ కప్పను కొట్టింది, ఇట్లా వచ్చింది. నేను ఇంకా నేను లేచి బేరుకున్నా. ఏ అంటున్నా నేను. ఏ అంటాలకు వచ్చింది, ఇట్లా ఉరికొచ్చింది, రూమ్లోకి ఎక్కుతుంది అనుకున్నా. మెట్టుకాడికి పోయింది, మళ్ళీ అక్కడ పోయింది. ఇంకా అప్పటికి నేను రెండు సార్లు ఫోన్ కొట్టినా ఎత్తలేడు వీడు. మళ్ళీ మా ఆపరేటర్ ఫోన్ చేస్తే ఇంకా స్నానానికి పోయినట్టు మళ్ళీ చేసింది రిటర్న్. ఒకసారి ఆడ వరకు పోయింది, ఒకసారి ఈ మెట్టు మీదకి వచ్చింది, ఎక్కుతలేదు, నడవనికి వస్తలేదు లేదు ఈ మెట్టు మీద.
ఎవరికి నడవ నీకు వస్తలేదు? పాము నడుస్తుందా?
ఆహా, ఇట్లా పోనీకి వస్తలేదు, నేను నడుస్తున్నా అంటున్నా.
సరే, ఏమై అంత భయపడితే ఎట్లా? ఏం కాదంటున్నా.
యాదానకైనా కింద కింద పోయింది పో.
కింది దానిలో ఉంది, బట్ ఇది పైన, ఇది పక్కకి పక్కకి
అది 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 లేపుదాం.
అది ఇది ఇది ఈడ లేపు, కింద ఉంది దాబ్బా, ఏం కాదు. అరే
ఏవంతనా కొడతా
ఇది ఇది కూడా అక్కడ ఉంది. ఇది
అరే నువ్వు ఆగుమా,
ఆగిన ఆగిన
వాడతారు మీటర్లు అది ట్రాన్స్ఫారం కాడ పెడతారు.
ఇక్కడ సరిపోతుంది కదా. ఇట్లా ఇటు సైడ్ రండి, సీలు ఉన్నది జాగ్రత్త. మనకి హోల్స్ ఉన్నాయి. ఫస్ట్ ఒక పని చేద్దామా? ఒక హోల్స్ ఇవన్నీ బ్లాక్ చేద్దామా?
హోల్స్తున్నాయి హోల్స్తున్నాయి,
ఏం లే, ఇది ఓపెన్ అవుతుంది,
ఓకే,
కానీ ఈ హోల్సేల్ కలిసి బయటకు వస్తాయేమో.
కానీ చూద్దాం ఆయనకేం ఐడియా ఉందో చూద్దాం.
మొత్తం ఓపెన్ అవుతుంది. హోల్సేల్ బయటకు వస్తే బయటకు వస్తుంది.
ఈయన కూడా మా శిష్యుడే కుమార్ అని చెప్పేసి
కుమార్ ఈ రాళ్ళన పెట్టి ఇట్లా బొక్కలు
అరే ఒక్క నిమిషం ఆగు రమేష్, ఏం కాదు కానీ టెన్షన్ పడుతున్నాను.
చూద్దాం ఆయన ఐడియా ఉందో చూడాలి. వాడు పనుడు అయినా లేదు తెలవాలి కదా మనకు కూడా.
ఫస్ట్ నీకన్నా మళ్ళీ
గట్టిగా మాట్లాడు రమేష్, ఏందో అర్థమవుతుంది. కటింగ్ ప్లేట్ తీసుకురా జాగ్రత్త, ఇట్లకి వచ్చి
ఆగు పెన్సిల్ పెట్టుకున్నారా?
కటింగ్ ప్లేట్ తీసుకో.
ఏ టోటల్ ఓపెన్ అవుతుంది, ఏముండదు,
ఇప్పుడు అది ఓపెన్ అవుతుంది చిన్నది.
వస్తుంది.
అది
చిన్న
నేను వస్తుంది బాబు. మీటర్లో ఉంది పాము.
మీటర్ ఉంటుంది దాంట్లో, మీటర్ ఉంటుంది అంతే. ఇక్కడ
ఈ బాక్స్ రమేష్ కటింగ్ ప్లేట్తో తలకాయ పట్టుకుంటే అయిపోతుంది.
ఇస్తాం కానీ ఇట్లా పట్టుకుంటూ వస్తుంది అది.
కటింగ్ ప్లేట్తో ఇది లాస్ట్కి ఉంది.
బాగుంది అది ఇస్తారా?
ఏంటి కొన్ని ఫొటోస్ కూడా తీసుకోవాలి. ఆగు అప్పుడే
మాది పట్టు
అవి ఏం పని చేస్తుంది? దిగావా పండ్లు? ఏ దిగుతాయి కదా పండ్లు, దానికి ట్రై చేద్దాం ఒకసారి.
ఇంకా
దీనిలో పరిగెత్తుంది.
మీరు కొంచెం దగ్గరికి రావాలి. మీరు మా బాబుకి ఇచ్చేసి ఇప్పుడు నువ్వు నువ్వు క్యాన్ తీసుకోవాలి, పరిగెత్తుతుంది. ఇది చిన్నది తీసుకోవాలి. ఇట్లా వావ్ సూపర్ ఉందా బా. రైట్ రా బాబు, నీకు అనుచయం కనబడదు.
అమ్మా
మీటర్ బాక్స్ ఇది. ఒక నిమిషం, ఫోటో తీసుకో, ఫోటో తీసుకో.
దింపుకో బాబు.
నువ్వు ఇప్పుడు తీస్తున్నావు, నువ్వు దగ్గరికి రాయా స్వామి. ఏం కాదు.
అంటే సార్ నేను
నమస్తే అండి, ఇది వనపర్తి జిల్లా మరికుంట సబ్స్టేషన్ ప్రాంతంలోకి ఒక సబ్స్టేషన్లో ఆపరేటర్గా పనిచేసేటువంటి రమేష్ ఈరోజు అతని డ్యూటీ నిమిత్తం ఈరోజు రావడం జరిగింది. సో వచ్చిన వెంటనే ఒక నాగుపాము అతనికి కనబడేసరికి భయానికి గురైంది. అది ఏమైందో ఇతను చెప్తేనే బాగుంటుంది. చెప్పు, కొద్దిగా గట్టి చెప్పు, ఇక్కడ దగ్గరికి రా,
డ్యూటీ తీసుకున్నా, ఆ చెట్టు కింద ఉన్నా, చెట్టు కింద ఉంటే అది వెనకొచ్చి ఉన్నది.
గట్టిగా చెప్పు. అక్కడ
ఏమైందబ్బా సప్పుడు వస్తుంది, ఆకులు ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నా డ్యూటీ తీసుకొని, ఏందబ్బా సప్పుడు వస్తుంది అని చూస్తే వెనక నా వెనకొచ్చి ఇట్లా ఉన్నది. నేను ముందరికి లేచి వచ్చి చూసేందుకు అది కనిపించింది. కొంచెం ముందరికి ఒక కప్ప వచ్చింది, కప్ప ఎమ్మడి ఉరికొచ్చింది. ఇంకా ఏ అంటాలకు ఉరికొచ్చి దానిలో పడింది.
ఓకే ఓకే ఇప్పుడైతే ఇది ప్రస్తుతం మనకు ఒక మీటర్ బాక్స్లో అయితే వచ్చి అది తల దార్చుకున్నది. ఎందుకంటే పాము భయానికి గురైంది. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి చూడండి, ఇప్పుడైతే మనం ఈ పామును అయితే థర్మకోల్ కింద మీటర్ బాక్స్లో ఉంది.
ఒక నిమిషం.
మెల్లిగా ఈ థర్మకోల్ని అయితే తీద్దాం, అది పడగ విప్పే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇది విషసర్పం కాబట్టి మనం కూడా కొంచెం జాగ్రత్త హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా. ఓకే చూడండి, ఇంత చక్కగా దీంట్లో మంచిగా ఇల్లు కట్టుకున్నది మీటర్లో.
ఓ ఇక్కడ ఉంది చూడండి. నేను చక్కగా బాగా కప్పలను ఎలకలను తినేసింది, చక్కగా వచ్చి పండుకున్నది దాంట్లో. చూడండి ఇక్కడ హెడ్ ఉంది చూడండి ఇక్కడ
నేను
హాయిగా నిద్రపోతుంది రమేష్. పాము హాయిగా నిద్రపోతుందండి.
నా పేరు పెట్టించకు మా నువ్వు.
నీ పేరు పెట్టి పిలవద్దా? ఏయ్ అరే ఏం కాదు రారా,
ఆహా, అంటే ఇది కొంచెం జూమ్ ఎక్కువ ఉంది కదా, ప్రాబ్లం అయిపోతుంది.
నేను రాకుండా తీసుకో. వస్తుందా?
తమ్ముడు ముందరంగా దింపు, ముందరంగా దింపు. అది చూస్తుంది, నువ్వు ఎక్కడ చూస్తున్నావు?
చూస్తుంది చూడని.
ఇంకో చేతి అండి ఒక్కసారి వెళ్ళి
అన్నా పాము పాము ఉంది అన్నా, పడుతున్నారు. వీడియో కాల్ చేస్తా ఒక్క రెండు నిమిషాలు అన్న. ఒక్క నిమిషం అట్లే లైన్లో ఉండు, వీడియో కాల్ వస్తుందా నీకు? నేను వస్తే ఇంటికి వచ్చినా అదే కనిపించింది చిన్న. ఏ చెట్టు కింద కూర్చున్నా నా వెనక వచ్చి ఉన్నది అది చెట్టు.
ఇంటికాడ మా బిడ్డతో కొట్లాడొస్తున్నాడు. ఇప్పుడు ఓకేనా? బాయ్
నేను చెట్టు కింద కుర్చీ చేసుకొని కూర్చున్నా, అది వెనక వచ్చి ఉన్నది అంతే.
మీకు కొంచెం లెఫ్ట్కి రొటేట్ అవుతారా? లెఫ్ట్కి రొటేట్ కాండి, నేను వీడియో తీస్తాను.
ఎటు సైడ్?
బాగానే ఉంది, వాటంగా ఉంది. ఒకసారి ఒక్క నిమిషం ఆగు, నువ్వు
మీకు వీడియో కావాలా నాకు?
అవును,
అది కట్ చేయి, నీకు వీడియో కాల్ చేస్తా.
నేను ఇట్లా బంధించేది కూడా తీసేయి. ఓకేనా? అరే డబ్బా నారా కుమార్, ఇది
నేను కొడుతుంది
అది క్యాప్ మీరు డబ్బానే నాకు
మూత పట్టు పట్టు.
అది కూడా ప్రస్తుతానికి తెప్పించండి.
ప్రస్తుతానికి చూసిన పామే కదా వేసేది.
చెప్తుంది. అది తిన్నది బయటికి వేస్తుంది.
తిన్నదే ఏమన్నా?
తిన్నది కప్పలు తిన్నది బయటికి వేస్తుంది.